ఋష్యశృంగుడంటే సామాన్యుడా? నెలకు 3 వానలు అంటే ఆయన అడుగు పెడితే వాన కురవటమే. ఈ విభాండక మహాముని కుమారుడు ఈయన గనక అడుగు పెడితే రాజ్యము కరువు కాటకాల్లో ఉంది. ఏమిటి ఎలా చేసుకోవాలి అని ఋషులు అందరూ మంత్రులు చర్చ చేశారు. చేస్తే ఋష్యశృంగుల వారు అడుగు పెడితే అంతకన్నా ఇంకా సుభిక్షము కావడానికి వేరే మార్గం ఏముందండి అన్నారు. ఆ ఋష్యశృంగుల వారు ఎలా రావాలి, ఏం చేస్తే వస్తారు ఆయన? ఆయనకు తల్లి ఎలా ఉంటుందో తెలియదు, తండ్రే పెంచాడు. తల్లి తండ్రి తండ్రియే అయి రెండూ తానే అయి పెంచాడు. ఎప్పుడు ఆయనకేమి తెలుసు? అడవులకెళ్ళి పువ్వులు తీసుకురావటము, సమిధలు తీసుకురావటము, దర్భలు తీసుకురావటము ఇవే తెలుసు. ఆ శివ పూజలో పద్మాలు ఉపయోగించటము తెలుసు, పంచామృతాలు, జలములు, అభిషేకములు చెయ్యటము తెలుసు. ఇది తప్ప అస్త్రీమయం జగత్ అన్నారు. స్త్రీ అన్న రూపాన్ని చూడలేదు ఆయన, తల్లిని కూడా చూడలేదు మహానుభావుడు. అంత పవిత్రమైన జన్మ అంటే స్త్రీ రూపమే చూడలేదు, తల్లిని కూడా చూడలేదు ఆయన. తండ్రియే అన్ని అయి పెంచాడు. అటువంటి వారిని తీసుకురావడానికి కొంతమంది అంగనలు వచ్చారు. వస్తే ఆయన తండ్రి లేడు, సమిధల కోసం ఆ రోజు ఆయన వెళ్ళాడు. నువ్వు ఉండరా ఇక్కడే ఆశ్రమంలో అని. ఈయన బయటికి వెళ్ళారు, ఎవరు లేరు, ఒక్కడే ఉన్నాడు. ఉంటే ఈ ఆడవాళ్ళు ఆ వచ్చినటువంటి అంగనలు ఈయనను ఏదో విధంగా మెప్పించి ఈయనను రాజ్యమునకు తీసుకెళ్ళాలి. ఆయన మహానుభావుడు అడుగు పెడితే చాలు వర్షం కురుస్తుంది. చాలా కరువు కాటకాలలో ఉన్నది రాష్ట్రమంతా. ఈ రాజ్యం ఎట్లా సుభిక్షం కావాలి అంటే వారు అడుగు పెడితేనే అవుతుంది. కాబట్టి వారిని ఏదో ఒప్పించి మెప్పించి ఏ కారణం చెప్పాలి? ఇంతకన్నా గొప్ప పూజ జరుగుతుంది అంటే ఆయనకన్నా గొప్ప పూజ చేయగల వాళ్ళు ఎవరు? అంతకన్నా గొప్ప తపోమయ క్షేత్రం ఏముంది ఇంత గొప్పది తపోక్షేత్రం అనడానికి? ఆ తపఃక్షేత్రమును చూపడానికి ఎక్కడా అవకాశము లేదు. నన్నయ్య గారు ఎంత అద్భుతంగా చెప్పారంటే, నన్నును కౌగలించుకొని నా వదనంబునకు నిజాస్యమాసన్నము చేసి ఒక్క మృదు శబ్దము చేసే మనోహరంబుగాన్ ఎన్నడు అట్టి శబ్దము మునీశ్వర మున్వినియే నిరుంగను అయ్యన్నువ బ్రహ్మచారి ముఖమంబు రుహంబు సమంబు చూడగన్ అన్నాడు. తండ్రి గారు వచ్చారు. ఏమిట్రా ఏదో కొత్తగా కనపడుతున్నావు, ఎందుకంత ఉత్సాహంగా ఉన్నావు అని తండ్రి అడిగాడు. ఆ విభాండకుడు అడిగాడు.
అడిగితే కుమారుడు ఋష్యశృంగుడు నన్నును కౌగలించుకొని, తపఃకృశమైనటువంటి శరీరము, నిరంతరము తపస్సు, సమిధలు, యజ్ఞము, యాగము, అభిషేకము ఇవి తప్ప ఇంకొక ప్రపంచం తెలియదు ఆయనకి. అటువంటి తపఃకార్స్యమైన శరీరం, ఎందుకంటే దాన్ని తేజస్సు అంటారు. తపస్సుతో ఉన్న శరీరాన్ని సౌందర్యము అనరాదు, తేజస్సు అంటారు దాని పేరు. నన్నును కౌగలించుకొని, నా వంటి వాణ్ణి కూడా కౌగలించుకున్నారు అన్నాడు. ఎవరయ్యా అంటే ఆయన స్త్రీలను చూడలేదు, ఆ లేలేత బ్రహ్మచారులు అన్నాడు. అయ్యి అన్నువ బ్రహ్మచారులు అంటే లేత బ్రహ్మచారులు. మన మామూలుగా ఈయన తోటితో కొందరు బ్రహ్మచారులు ఉన్నారు, వాళ్ళు అలాగే ఉన్నారు, కానీ ఏదో విశేషం ఉంది, అది ఈయనకు తెలియదు. వాళ్ళు స్త్రీలన్నది తెలియదు ఆయనకి. అందువల్ల నన్నును కౌగలించుకొని నా వదనంబునకు నిజాస్యమాసన్నము చేసి ఒక్క మృదు శబ్దము చేసే మనోహరంబుగాన్. తల్లి ఎప్పుడూ ముద్దాడినది ఆయనకు తెలియదు చిన్నతనములో. తండ్రి ముద్దాడిన ఘట్టము లేదు. ఎప్పుడూ ఆయన పూజ, అభిషేకము, యజ్ఞము, యాగము ఇందులోనే పాల్గొనేటట్లు మహా ఒక బ్రహ్మచర్య శిఖరాగ్రగణ్యముగా ఉన్నాడు ఆ మహానుభావుడు. అందువల్ల నా వదనంబునకు నిజ ఆస్యము ఆసన్నము చేసి ఒక్క మృదుశబ్దము చేసే మనోహరంబుగాన్, ఒక మనోహరమైన ధ్వని చేశారండి. ఎన్నడు అట్టి శబ్దము మునీశ్వరామున్ వినియే నిరుంగను. ఎప్పుడూ తండ్రి ముద్దు బొట్టు పెట్టుకొనలేదు, ఆయనకు ఆ ముద్దు ఎట్లా ఉంటుందో తెలియదు. అయ్యన్నువ బ్రహ్మచారి ముఖము, కానీ ఆ లేత బ్రహ్మచారి ముఖం ఎలా ఉన్నదంటే, మనము రోజు శివపూజకు పద్మాలు తెస్తాము కదా, అటువంటి పద్మాలు అనవచ్చు. కానీ నన్నయ్య ఎంత గొప్పవాడు, ఎంత గడసరి, ఎంత మహానుభావుడు, కవిలోక మూర్ధన్యుడు నన్నయ్య, ఆదికవి. తెలుగు భాషలో పుట్టటం మనందరి అదృష్టం. అటువంటి కవి ముద్దు పెట్టుకున్నారు అని చెబితే, వాచ్యం చేస్తే ఏం గొప్పతనం ఉంది కావ్యంలో. అంబురుహంబు సమంబు అన్నాడు. వాళ్ళ ముఖం ఎలా ఉన్నది అంటే అంబురుహము అంటే పద్మము, అంబురుహంబు సమంబు. ఆ పదం పలికేటప్పుడు 3 సార్లు పెదవులు కలవాలి, అలా పదాలు పెట్టాడు అక్కడ ఆయన. అంబురుహంబు సమంబు చూడగన్ అని తండ్రికి నివేదించాడు. అంత స్వచ్ఛమైనటువంటి జన్మ ఆ ఋష్యశృంగుల వారిది. అటువంటి ఋష్యశృంగ మహాముని తపస్సు చేసినటువంటి ఒక భవ్య భూమి, దివ్య భూమి, నవ్య భూమి మన శృంగేరి.
Please subscribe to our YouTube channel. Like and share this video.